స్పిల్వే నుంచి 50,000 క్యూసెక్స్ మూడు గేట్లు సార్, 12 by 12. ఇది 85% వర్క్ అయింది. అప్రోచ్ అంతా అయిపోయింది సార్. టెయిల్ ఛానల్లో ఒక అర్ధ కిలోమీటర్ ఇక్కడ మనం నిలబడింది ఫారెస్ట్, ఈ అర్ధ కిలోమీటర్ ప్రాసెస్ సార్. అది అవ్వంగానే దానికి వాళ్ళకి ఫారెస్ట్ ల్యాండ్
ఇది ఉందా సార్? ఇది ఇప్పుడు మనకి ఇక్కడ ప్రాబ్లం ఉందంటున్నారు ఫారెస్ట్.
500 ప్రాసెస్ అవుతుంది సార్.
సార్, కొంచెం మీరు మళ్ళీ ఒకసారి కొద్దిగా వర్కౌట్ చేస్తే R&R కానీ లేకపోతే ఫారెస్ట్ కానీ పెట్టుకుంటే ఏమైనా టెక్నికల్ రీజన్ ఫైనాన్షియల్ అంటే మేము ప్రాసెస్ చేస్తాం.
అదే అంతా అయిపోయింది సార్. డిఎఫ్ఓ గారు ఒక ఇన్స్పెక్షన్ వస్తే
అంటే జిల్లా స్థాయిలో ఉన్నది వాళ్ళు టేక్ కేర్ ఆఫ్ సార్.
అయితే మీరు పై స్థాయిలో కొద్దిగా మీరు మళ్ళీ కొద్దిగా మానిటరింగ్ చేస్తూ కొద్దిగా
అంటే ఇంకా ఇరిగేషన్ రివ్యూ అవ్వలేదు sir. I just join in week.
అదే అదే నెమ్మదిగా కొంత అంటే ఎందుకంటే మీకు అవుతే ఏంటంటే కొద్దిగా ఫైల్ సైకిల్ స్పీడ్గా
100%
Yes.
కదులుతాయి.
సార్ అదే 85 అయింది సార్.
మా ఇరిగేషన్ అనుకుంటే స్లోగా నడుస్తూ ఉంటారు.
ఇది
ఇది వదిలేయండి,
ఇప్పుడు మీరు అనుకుంటే కొద్దిగా పరిగెట్టిస్తారు కదా కొద్దిగా.
స్ట్రక్చర్ అయిపోయింది సార్, గేట్లు అయిపోయింది.
స్ట్రక్చర్ అయిపోయింది, can operate any time.
అవును సార్, నెక్స్ట్ వీక్ వాళ్ళు కమిషనింగ్ కూడా చేస్తాం, చెక్ చేస్తాం.
ప్రాబ్లం.
అవును, ఇది
Forest కాబట్టి అది ఇది గేట్స్ ఓపెన్ చేస్తే నీళ్ళు ఎలా పోవాలని అడిగి 2 సార్లు ఓపెన్ చేసి 2 సార్లు మూసాను.
500 మీటర్ ఇక్కడ ఒక స్ట్రక్చర్ కట్టారు. ఇక్కడ మనం ఉండే చోట
మనం కట్ చేస్తాము, సీజన్ అయిపోయాక వాళ్ళు పూర్తి చేస్తారు. మనకి డ్యామ్ సేఫ్టీ కోసం రిజర్వాయర్ సేఫ్టీ ఉండాలి కదా అని మనం ఈ 500 మీటర్స్ మనం కట్ చేసాం.
అదే
చేసి లాస్ట్ 2 టైమ్స్ వాటర్ రిలీజ్ చేసాం, కానీ మళ్ళీ వాళ్ళు క్లోజ్ చేస్తారు.
అదే మన ఎమర్జెన్సీ పర్పస్ అన్నట్టుగా,
మనం ఎమర్జెన్సీ అని ఓపెన్ చేసాం.
లేకపోతే మరి ఎంత ఎఫెక్ట్ అవుతుంది.
ఇదే డిలేడ్.
ఇది కట్ చేస్తారు, ఇది కట్
ఓన్లీ ఛానల్ ఇక్కడ ఒక బ్రిడ్జ్ కట్టారు.
మళ్ళీ బ్రిడ్జ్ వస్తుంది. ఈ బ్రిడ్జి పార్ట్ ఫారెస్ట్ లేదు,
ఉంది సార్,
బ్రిడ్జి పార్ట్ ఉందా?
ఉంది సార్.
బ్రిడ్జి పార్ట్
లేకపోతే ఇదైనా కట్టేసుకుంది మామూలుగా వదిలేస్తాడు చెప్పాడు పడతాడు.
ఇది లేట్గా ఉంది, బాగా లేట్ అయ్యింది కదా.
ఏం బావా?
ఎంత టైం పట్టింది
ఎంత
ఇప్పుడు అది ముందు 60 కోట్ల నుంచి ఇప్పుడు 28 కోట్లు మళ్ళీ సిసిసి వేరే వాళ్ళకి ఇచ్చి అది కూడా 18 crores పైన ఇంకా 4
సార్? ఈ వదిలేండి, ఇప్పుడు దాని వరకు ఎంత ఫైనల్ చేసాం?
20.6 crores.
Total 80 crores total. ఇది సిసిసి కింద ఇచ్చింది.
కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఈ యొక్క సమీక్షకి దోహదపడి నీటిపారుదల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు శ్రీ, అలాగే గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రులు, రాష్ట్ర నాయకులు ఆంజనేయ రెడ్డి గారు, అలాగే మాజీ మేయర్ గారు డాక్టర్ విజయశ్రీ.